మారిపోయారు. రెండేళ్ళు వాక్యం చెప్తే ఏమైంది చెప్పండి? మంత్ర పుస్తకాలు కాల్చేశారు. రెండేళ్ళు వాక్యం చెప్తే అక్కడ ఏం జరిగింది చెప్పండి? మాంత్రికులు మారిపోవడమే కాదు, తప్పు అయిపోయిందని ప్రజల ఎదుట చంపలేసుకున్నారు. రెండేళ్ళు వాక్యం చెప్తే ఏమైంది? దొంగ వ్యాపారాలు ఎత్తేశారు. రెండేళ్ళు వాక్యం చెప్తే ఏమైంది? దొంగ వ్యక్తులు నీతిమంతులుగా మార్చబడ్డారు. రెండేళ్ళు వాక్యం చెప్తే ఏమైంది? మూఢనమ్మకాలు సమసిపోయాయి. ఇప్పుడు చెప్పండి, ప్రజల్ని మార్చాలంటే, ప్రజల్లో చైతన్యం తీసుకురావాలంటే ఒక్కటే సూత్రం చెప్పండి. దయ్యాలు పట్టాయి మన దగ్గర తీసుకొస్తే దయ్యాలతో మాట్లాడడం. ఎక్కడి నుంచి వచ్చావు, ఏ ఊరు నీది, కుమారి అని అడిగితే ఆ కుమారి అందంట, అక్కడి నుంచి వచ్చాను అందంట. పో, ఏసునామని ఆజ్ఞాపిస్తున్నాను పో అన్నాడు. పోను అంది. వెళ్తా వెళ్ళవా అని అడిగాడు. నీలాంటి వాళ్ళని చాలామందిని చూసాం అంది. ఇలాంటివన్నీ అంటున్నారు. దయ్యాల్ని వదిలి దయ్యాలను వదిలి ప్రత్యేకించి దయ్యాలతో మాట్లాడాల్సిన అవసరం లేదు. దయ్యాలను వదిలించడానికి కుమారి ఎరసుని చేసుకుని వచ్చి కదా రా అని పిలవాల్సిన అవసరం లేదు. కుమారి పేరు పెట్టి పిలవాల్సిన లేదు. నీ పేరేటని అడగాల్సిన లేదు. నువ్వు ఏంటి గతం ఏంటని అసలు ఏమీ అవసరం లేదని. నిజంగానే దయ్యాల ప్రభావం పనిచేస్తే దానికి సూత్రం ఏంటి, వైద్యం ఏంటంటే సత్యం చెప్పు, అన్నీ పోతాయి. సత్యం చెప్పు, రోగాలు పోతాయి. సత్యం చెప్పు, దయ్యాలు పోతాయి. సత్యం చెప్పు, దొంగ వ్యాపారాలు పోతాయి. సత్యం చెప్పు, మాఫియా ఆగిపోద్ది. సత్యం చెప్పు, డ్రగ్ అడిక్ట్లు ఉన్న వారు కూడా మారిపోతారు. మీరు క్రైస్తవ సంఘ చరిత్ర మీరు చదువుతున్నారు లేదో, కొందరు కొందరు బోధకులు నా పేర్లు గుర్తు రావట్లేదు, వరవరు కానీ కొంతమంది వ్యక్తులు ఉన్నారు, బిల్లీ గ్రాహం గారు కానీ ఇలాంటి గొప్ప గొప్ప బోధకులు వారు నిలబడి వాక్యం మాట్లాడితే భయంకరమైన డ్రగ్ అడిక్ట్ ఏరియాలు కూడా సభల తర్వాత ఏమయ్యారు చెప్పండి? మారిపోయారు. కేవలం వాక్యం చెప్తే, వాక్యం చెప్పినందుకు యుద్ధాలు ఆగిపోయాయి, వాక్యం చెప్పినందుకు మాంత్రికులు మారిపోయారు, వాక్యం చెప్పినందుకు మత్తు పానీయాల్లో తూలిపోతున్న యవనస్తులు కట్టబడ్డారా లేదా? ఆయన చనిపోయాడు. ప్రపంచంలో అతిపెద్ద సంఘం ఆయన పేరు, ప్రపంచంలో అతిపెద్ద సంఘం ఆయన కూడా పాల్ యంగ్ చో. ఆయన ఎవరైతే చనిపోయారో చనిపోయిన ఆయన దగ్గర ఒక స్టోరీ ఉంది, మీరు గమనించారు లేదో, చాలాసార్లు చెప్పిన స్టోరీయే. ఒక అమ్మాయి ఉంది, వాళ్ళ అమ్మ చాలా బాధపడేది. ఎంత బాధపడేది అంటే ఆ అమ్మాయికి ఎక్కడ లేని అలవాట్లను వచ్చేసినాయి. అందరూ ప్రేయర్ చేయించుకుంటున్నారు. ఆ ప్రేయర్ చేయించుకుంటున్నప్పుడు వాళ్ళ అమ్మగారు కూడా ప్రేయర్లోకి వచ్చారు. నేను ఎప్పుడో చెప్పాను, ఈ ఫిబ్రవరి ఫోర్టీన్త్ ఏదైతే ఉంటుందో ఆ టైంలో చెప్పాను అమ్మాయిల యొక్క యాటిట్యూడ్ ఎలా ఉంటుందో. వాళ్ళ అమ్మగారు వచ్చారు, ప్రేయర్, అందరూ ఏం ప్రేయర్ చేసుకుంటారు? ఇల్లు కావాలనో, వాకులు కావాలనో, ఉద్యోగం కావాలనో, ఏదో కావాలని ప్రేయర్ చేయించుకుంటారు. వీళ్ళ అమ్మగారు వచ్చి ప్రేయర్ చేయమంటున్నారు. ఆ ప్రేయర్ చేయమంటే దేనికోసం ప్రేయర్ చేయాలంటే పాలు గారికి చెప్పిందంటే ఏమనంటే, ఏమీ లేదంటే మా కూతురు చచ్చిపోవాలని ప్రార్థన చేయండి అందంట. ఆశ్చర్యపడేదేంటమ్మా, కూతురు చనిపోవాలని ప్రార్థన చేయడం ఏంటంటే, లేదు సార్ మా కూతురు చనిపోవాలని నేను కోరుకుంటున్నాను అంది. ఏ అని అడిగితే ఏడుస్తూ తన కళ్ళ తుడుచుకుంటుంది. నేను చెప్పలేను సార్, కొన్ని మాటలు మీకు చెప్పాలి. ఎందుకు అని అడిగితే ఆవిడ అన్నది, నా కూతురికి వావి వరుసలు మర్చిపోయింది సార్.
మా నాన్నగారు చాలా పెద్ద ఎంప్లాయీ. ఆయన రోడ్డు అంటే వెళుతున్నప్పుడు ఎలా అమ్మాయిరా మన నాతో తిరిగిందని చెప్తున్నప్పుడు ఆయన గుండెలు పొడి చేసినట్టు ఉన్నాయి సార్. అన్నం లేదు, తమ్ముడం లేదు, పెద్దోడం లేదు, చిన్నోడం లేదు, తనకు ఒక ఫ్యాషన్ అయిపోయింది, చాలా దారుణంగా పాడైపోయింది. ఇలాంటి కూతురిని కన్నందుకు మేము చాలా బాధపడుతున్నాం, చచ్చిపోతే బాగుండని నేను ప్రేయర్ చేస్తాను సార్, నేను చంపలేను కనుక చచ్చిపోవాలని ప్రార్థన చేయండి, మీరు గొప్ప దైవజనులు అని అడిగారు. బాధపడదు ఒక మాట అన్నాడు. అమ్మా, నీ కూతురు చనిపోవాలని నువ్వు కోరుకుంటున్నావా, నీ కూతురు బతకాలని కోరుకుంటున్నావా అని అడిగితే, నీ కూతురు మారాలని కోరుకుంటున్నావా చనిపోవాలని కోరుకుంటున్నావా అంటే తల్లిగా అంది, మారితే నాకు అంతకన్నా ఏం కావాలంటే, ఆ మారకపోతే చనిపోవాలని కోరుకుంటున్నాను అంతే. అప్పుడు అన్నాడు, మారుతుంది, ప్రార్థన చేయి. ప్రార్థన చేస్తుంది, ప్రార్థన చేస్తుంది, నా కూతురు మారాలని. డైలీ నైట్ నైట్ లేటుగా వచ్చేది, డోర్లు కొట్టేది, తాగొచ్చేది, బూతులు మాట్లాడేది, పచ్చి మాటలు మాట్లాడి, ఎందుకు ఇలాంటి పనులంటే రకరకాల మాటలు మాట్లాడి, నీకేం తెలీదు మమ్మీ, నువ్వు నోరు మూయి అని. ఆ నోరు వాసన వచ్చేది. తన మాటలు చూస్తుంటే విచిత్రంగా ఇలాంటి బూతు పదాలన్నీ ఇది ఎలా నేర్చుకుందని చాలా బాధపడిపోయింది. మనసంతా బీగేస్తుంది, ఇలాంటి దాన్ని ఎందుకు కన్నామని బాధపడుతూ బాధపడుతూ మళ్ళీ మిడ్ నైట్ ఏదో కాల్ వచ్చింది. ఆ కాల్ వస్తే కారులో మళ్ళీ పోయింది. పోయినప్పుడు తండ్రి ఈ కుమార్తెను మార్చన్నా మార్చు, లేదంటే తీసుకెళ్ళిపో. ఒకటో వాడితో తప్పు అయిపోయింది, రెండో వాడితో తప్పు చేస్తుంది, మూడో వాడితో తప్పు చేస్తున్నప్పుడు మిడ్ నైట్ టైంలో తనకి ఏదో తెలియని ఒక ఆందోళన స్టార్ట్ అయింది. ఒకప్పుడు నా లైఫ్ ఏంటి, నా పొజిషన్ ఏంటి, నా పరిస్థితి ఏంటి, నాకు ఎంత పేరు ఉండేది, నా అందం ఏంటి, మా తల్లిదండ్రుల కలలేంటి, నేను ఈ నైట్ టైంలో ఇంత మత్తులో ఈడితో నేను నిద్రపోవడం ఏంటి, ఈడు ఎన్నో వాడు కూడా నాకు తెలియకపోవడం ఏంటి, వావి వరసలు మర్చిపోవడం ఏంటి. తన గుండెల్లో ఒక ప్రేరణ స్టార్ట్ అయింది. బయటకు వచ్చింది, రోడ్డు మీద నిలబడింది, చచ్చిపోవాలనిపించింది. చీ, నేను ఎంత చెడిపోయినట్టు, నా లైఫ్ నాకే అర్థం కావట్లేదని నేను మత్తు కూడా అలవాటు పడిపోయాను. చనిపోయే పరిస్థితుల్లో పరుగు పరుగున వచ్చింది. ఆ చనిపోయే ముందు వాళ్ళ అమ్మ గుర్తొచ్చింది, ఎందుకంటే వాళ్ళ అమ్మ చాలా పిచ్చిగా ప్రేమిస్తుంది. చివరిగా మా అమ్మని చూసి చచ్చిపోదామని వెళ్తే వాళ్ళ అమ్మని చూసి చనిపోదామని ఆ కిటికీలో చూస్తుంటే వాళ్ళ అమ్మ ప్రేయర్ చేస్తుంది, నా కూతుర్ని మార్చు ప్రభువా, నా కూతుర్ని మార్చు. చివరికి వచ్చి మమ్మీ అని అడిగింది, ఏం ప్రార్థన చేస్తున్నావు అమ్మ అంటే, నువ్వు మారు మనసు పొందాలని ప్రార్థన చేస్తున్నాను, గట్టిగా హగ్ చేసుకుని ఏడుస్తూ అన్నది. ఇలాంటి పాపాత్మురాల కొరకు ఎందుకు ప్రార్థన చేస్తున్నావు అమ్మ అంటే, ఇలా రా అమ్మ అని అడిగారు. ఏ మమ్మీ అని అడిగితే, నీలాంటి పాపుల కొరకే ఆ గోడ నేలాడుతున్నాడే ఆయన చచ్చిపోయాడంట. ఆయన చూసిన తర్వాత నిన్నటి వరకు నువ్వు చనిపోవాలని కోరుకున్నాను, ఆయన చూసిన తర్వాత నిన్న నుండి నువ్వు బతకాలని కోరుకుంటున్నాను. ఆయన నీ కొరకు చనిపోయాడమ్మా, నువ్వు పాపాత్మురాలు అయినా అనగానే అప్పుడే తన పాపాన్ని అక్కడ విడిచి మారు మనసు పొంది పాస్టర్ గారి దగ్గరకు వచ్చినప్పుడు మళ్ళీ పాస్టర్ గారు ప్రార్థన చేస్తున్నారు. ఏ అమ్మా, నీ కూతురు ఎలా ఉంది, చక్కగా ఉందా లేదా ఇంకా అలా డ్రగ్ అడిక్ట్లో ఉందనగానే అప్పుడు ఇలా కన్నీళ్ళు తుడుచుకుంటూ, ఈ అందమైన బంగారు తల్లే నా కూతురండి అని చెప్పింది. ఇప్పుడు చెప్పండి, అలాంటి అమ్మాయిని మార్చడానికి ఏం చెప్తే మారుతా చెప్పండి?
చావే బ్రతుకే. దేవా, నా జీవితం నీకేనయ్యా.
ఈయన సత్యదేవుడు అని చెప్పిన ఒక్క మాట మార్చేసింది. సత్యం చెబితే నేను మళ్ళీ చెప్తాను, మత్తులు పోతాయి. సత్యం చెబితే దుర్మార్గత పోతుంది. సత్యం చెబితే వ్యాపారాలు ఆగిపోతాయి. సత్యం చెబితే దొంగ మనుషుల ఆగడాలు బంద్ అయిపోతాయి. సత్యం చెబితే ఏవైతే మాఫియాలు ఉన్నాయో అవన్నీ కనుమరుగైపోతాయి. సత్యం చెబితే ఇదిగో ఇలాంటి ప్రాక్టీస్లు ఆ రోజు ఆగిపోయాయి. ఏం చెబితే మారతారు యవనస్తులు అంటే ఏదేదో చెబితే మారరు. మళ్ళీ చెప్తున్నాను, సత్యం చెబితేనే మారతారు, వాక్యం చెప్తేనే మారుతారు. వాక్యమే చెప్పాలి వాళ్ళకి, వాక్యమే అందించాలి. అందుకే ఇక్కడ చెప్పాడు ఎఫెసీ ప్రాంతంలో సుమారు రెండేళ్ళు ఆయన వాక్యం చెప్తే ఎంత రివైవల్ స్టార్ట్ అయింది చెప్పండి. బ్లాక్ మ్యాజిక్ పూర్తిగా స్టాప్ అయిపోయిందంట.